అందరికీ మరొకసారి మన విద్యా ప్రేరణ ఛానల్కు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను ఈరోజు 10వ తరగతిలోని శతక మధురిమ 7వ పాఠం నుంచి ఒక ముఖ్యమైనటువంటి సందేశాత్మకమైనటువంటి ఒక పద్యాన్ని, దాని తాత్పర్యాన్ని మీ అందరికీ పద్య రూపంలో పాడి వినిపిస్తాను. దాని తాత్పర్యాన్ని కూడా వివరిస్తాను. మీరందరూ దీన్ని కూడా రాగయుక్తంగా చదవడమే కాకుండా, పాడడమే కాకుండా దీని భావాన్ని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉందని నా భావన. ఈ పద్యం రాసినటువంటి కవిగారు మనకి ఇందులో ఇవ్వడం జరిగింది. పద్యాలు మనం రాసుకోవడం అనేది, పాడడం అనేది అది చాలా కష్టమైనటువంటి పని. అయితే ఈ పద్యాన్ని రచించినటువంటి కవి గారు కాకుత్సం శేషప్ప కవి గారు. ఈ పద్యాన్ని మనకి ఆయనది జగిత్యాల జిల్లా ధర్మపురి నివాసంలో ఉన్నటువంటి వారు. ఆయన అనేకమైనటువంటి శతకాలు రాశారు. అందులో నరహరి శతకంతో పాటు నృకేసరి శతకం, ధర్మపురి రామాయణం, యక్షగానం కూడా ఆయన పద్య రూపంలో రాయడం జరిగింది. అంతటి గొప్పవారు మన కాకుత్సం. అయితే దీంట్లో ఈ శేషప్ప కవి గారు అద్భుతమైనటువంటి సరళమైనటువంటి పదాలతో సామాన్యులకు కూడా అర్థమయ్యే పద్ధతిలో రాయడం ఆయన అలవాటు శేషప్ప కవి గారివి. అందులోని ఒక ఆణిముత్యాన్ని మీ ముందరకు తీసుకొస్తున్నాను. హరిదాసులను నిందలాడకుండినంజాలున్ సకల గ్రంథములు చదివినట్లు భిక్షమియంగన్ దప్పింపకుండినంజాలున్ జయముట్టి దానంబు చేసినట్లు మించి సజ్జనులు వంచింపకుండినంజాలున్ నింపుగా బహుమానమిచ్చినట్లు దేవాగ్రహారములు దీయగుండినంజాలున్ గనక కంబపు గుళ్ళు గట్టినట్లు, గనక కంబపు గుళ్ళు గట్టినట్లు, ఒకరి వర్షాశనము ముంచుకున్నంజాలు, బేరు కీర్తిగా సత్రములు పెట్టినట్లు, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. అద్భుతమైనటువంటి ఈ పద్యాన్ని మనం చాలా జాగ్రత్తగా తన ఆణిముత్యం ఎంతో ఆనందంగా ఈ పద్యాన్ని రచన చేసి మనందరికీ పంచి మనందరికీ స్ఫూర్తినివ్వగలిగినటువంటి అద్భుతమైనటువంటి ఈ పద్యం. అయితే ఈ పద్యంలో ఉన్నటువంటి తాత్పర్య విశేషాలను మనం ఒక్కసారి తాత్పర్య రూపంలో చెప్పుకుందాం. భూషణాలను చేత శోభిల్లుతున్నటువంటి వాడ, ధర్మపురి క్షేత్రంలో నివాసం ఉన్నటువంటి వాడ, దుష్టులను శిక్షించువాడా, పాపములను హరింపజేసినటువంటి వాడా, ఓ నరసింహ అయ్యా, నిన్ను నమ్మినటువంటి భక్తులను ఎవరూ నిందించకుండా ఉంటే చాలు, అప్పుడు పుణ్యం మనకు లభించేది. అనేకమైనటువంటి గ్రంథాలు చదివినంతటి మనకు చదివినంతటి గొప్ప పుణ్యం లభిస్తుంది. అయితే భిక్షాటనకు వచ్చినటువంటి వారిని భిక్షము పెట్టినటువంటి వారికి వద్దు అను చెప్పకుండా ఆపకుండా ఉంటే చాలు, శోభితమైనటువంటి తనకు పుణ్యం లభిస్తుంది. అది దానము ఆయన చేసినంతటి పుణ్యఫలం. ఆయన ఇవ్వకపోయినను దానము చేసినంతటి పుణ్య ఫలితాన్ని పొందుతారు. అయితే మంచివారిని అనగా సజ్జనులని మోసము చేయకుండా ఉంటే చాలు, గొప్ప బహుమతి ఇచ్చినంత గొప్ప పేరు వస్తుంది. దేవునికి ఇచ్చినటువంటి భూములను వాటిని ఆక్రమించకుండా ఉంటే చాలు, మీకు అది బంగారపు ధ్వజస్తంభాలను కట్టించినంతటి గుడి కట్టినట్లే ధ్వజస్తంభంతో నిర్మించబడిన గుడిని, దేవాలయాన్ని నిర్మించినంతటి పుణ్యం వస్తుంది. ఒక సంవత్సరానికి సరిపోయినటువంటి భోజనాన్ని ఇచ్చినటువంటి వారిని మీరు తిన్నటువంటి వారి భోజనాన్ని మీరు ముంచకుండా ఉంటే చాలు, తన పేరుతో అనేకమైన సత్రాలు కట్టించినంతటి గొప్ప పేరు మీకు లభిస్తుంది. అంటే శ్రీ మహావిష్ణువును నమ్ముకున్నటువంటి వారు ఎప్పుడు నిజమైనటువంటి వారు. ఎందుకంటే ఆ స్వామి దశావతారుడు. నమ్ముకున్నటువంటి వారిని ఎన్నటికీ అపకారం తలపెట్టడు. ధర్మమూర్తి అయినటువంటి వారు, త్రివిక్రముడు ఆయన. అందుకని ఆయనను నమ్మినటువంటి వారు ఎవ్వరికీ అపకారం జరగదు. కనుకని భక్తులు తనని అత్యంత ప్రీతిగా కొలవడం జరుగుతుంది. అలాంటి శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుల్ని మీరు నిందించొద్దు, సజ్జనులను అపకారం తలపెట్టొద్దు, మోసం చేయొద్దు. ఎవరైనా ఆశ్రయ అంటే వృద్ధాశ్రమాలు లేకపోతే ఎవరైనా అనాథాశ్రమాల్లో వాళ్ళు సేవా దృక్పథంతో చేస్తున్నటువంటి వారిని ఎవరైనా గొప్పవారు వారి కోసం ఆ సంవత్సరం మొత్తం భోజనాని కోసం ఏర్పాటు ఉచితంగా చేస్తారు. అలాంటి వారిని మీరు ఆపకుండా ఉంటే చాలు, సర్వ పాపములను ఆ శ్రీహరి హరింపజేయగలవాడు. అలాగే మీరే స్వయంగా అలాంటి ఆపకుండా ఉంటే మీరే స్వయంగా అనేక సత్రాలు మీరు కట్టినంతటి గొప్ప పేరు వస్తుంది. అందుకే విష్ణు భక్తులను ఎవరు వంచించకుండా ఉంటే చాలు, నిజంగా సకల పుణ్యాలు లభిస్తాయని ఈ పద్యం ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. కనుకనే మీరు ఈ పద్యాన్ని మనకి ఎంతో ముఖ్యం. శేషప్ప కవి గారు అద్భుతమైనటువంటి తన రచనను మనకు ఇంకా అనేక పద్యాలు, శతక పద్యాలు ఉన్నాయి. అందులో ఇది 10వ తరగతిలో ఉన్నటువంటి శతక మధురంలో ఉన్నటువంటి 5వ పద్యం. ఇది ఈ పద్యం యొక్క తాత్పర్యం. ఇది చదువుతారని ఆశిస్తూ రేపు ఇంకొక మంచి పద్యంతో మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు సెలవు.